హలో అండి, నమస్తే. నేను మీ Satya. Welcome back to Adithya Chinnu channel. ఇవాళ రెసిపీ వచ్చేసి egg fried rice అండి. చూస్తుంటే చికెన్ ఫ్రైడ్ రైస్లో ఉంది కదా, కాదండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియోలో మీకు చూపిస్తాను. రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, half spoon pepper powder, one spoon water బాగా మిక్స్ చేసుకోవాలండి. రెండు లేదా మూడు ఎగ్స్ని తీసుకోవాలండి. బాగా కలుపుకుని ఉంచుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ అనేది తీసుకుని ఒక గిన్నెకి రాసుకోవాలండి. దాంట్లో మిశ్రమాన్ని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ అనేది ఉంచుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే మీ పిల్లలు అనేది చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా స్ట్రీట్ ఫుడ్ లాగే వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. ఇలా ఉడికాక దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వచ్చేసి ఒక బౌల్ తీసుకుని దాంట్లో రుచికి తగినంత ఉప్పు, అలాగే వన్ స్పూన్ కారం, one spoon garam masala, one spoon cornflour వేసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వన్ స్పూన్ బాగా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. దీన్ని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా చేయడం వల్ల మనకి చికెన్ పీసెస్లా కనిపిస్తాయి. అవి వేగిపోయాక నెక్స్ట్ వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి ఐదు. అలాగే క్యారెట్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. వెజ్ ఉంటే క్యాబేజీ కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగాక వేయించి పెట్టుకున్న ఎగ్ అనేది యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక దీంట్లో నేను టూ కప్స్ రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకున్నాక దీంట్లో రుచికి తగినంత ఉప్పు, వన్ స్పూన్ కారం, half spoon pepper powder, half spoon garam masala, one spoon soya sauce, one spoon vinegar వేసి హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. దీనిని ఒక గిన్నెలోకి అనేది స్టోర్ చేసుకోవాలండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, ఫైనల్ టచ్ అండి, లెమన్ అనేది వేసుకోవాలి. అంతే, వేడి వేడి egg fried rice ready. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ అనేది చేయండి. Thank you for watching.